చాలా గొప్పగా చెప్పుకుంటూ, గొప్ప నాయకుడిగా గర్వపడుతూ, అహంకారంతో విర్రవీగుతూ ఈయన పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడిన మాటలు ఏంటి అంటే, ఎమ్మెల్యేలను రిజర్వేషన్ అడిగే హక్కు నీకు ఎవరిచ్చారు పవన్ అంటాడు ఈయన. ఆయనకి ఏమైనా సహాయం చేశావా అంటాడు. ఏందయ్యా నువ్వు మాట్లాడేది? రిజర్వేషన్ల గురించి, రాష్ట్ర సమస్యల గురించి జనసేన పార్టీ అధ్యక్షులు, ఎన్డీఏ భాగస్వామి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి సర్వ హక్కులు ఉంటాయి. ముఖ్యమంత్రినే ఆయన అనేక సమస్యల మీద నిలదీస్తుంటే ఎమ్మెల్యేని నువ్వు అడగడం ఏంటంటావేంటి? నీ అవగాహన రాహిత్యమా, లేదంటే అహంకార ధోరణియా? అలాగే తప్పుడు ఆరోపణలు చేస్తున్నావు, బ్లేడ్ బ్యాచ్ అంటున్నావు, మీరు అలాగే నాయకత్వం వహించారా? ఏంటిది ఇది? ఇది ఎంత సబ్స్టాండర్డ్గా మాట్లాడారో మీకు అర్థమవుతుందా ముద్రగడ గారు? మీరు చాలా చెప్పుకుంటారు మీకు మీరు మీరు ఎంత నీచ భాష వాడారో మీకు అర్థమవుతుందా? గంజాయి రాష్ట్రంలో ఎలాగ విలయతాండవం చేస్తుంది, ఆంధ్రప్రదేశ్ గంజాయిలో ఏ రకంగా ఉంది అని మాట్లాడితే బ్లేడ్ బ్యాచీలు ఎలా స్వైర విహారం చేస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే నీ మీకు నొప్పి ఎందుకు వచ్చింది? గుమ్మడికాయలు దొంగంటే భుజాలు ఎందుకు తడుకుంటున్నావు? ఏమైనా బుద్ధి ఉందా? వాటికి సమాధానం చెప్పాలి. అంతేగాని పవన్ కళ్యాణ్ గారికి నాయకత్వం వహించావా? ఈ పిచ్చి ప్రేలాపన, పనికి మాలిన ప్రేలాపనను మానుకుంటే మంచిది. అలాగే పవన్ కళ్యాణ్ ఎక్కడ పుట్టావు ఏంటిది? చిన్న పిల్లోడు నయమయ్యా నీకంటే. నువ్వు పెద్ద మంత్రిని చేశాను, ఎంపీని చేశాను, ఎమ్మెల్యేని అన్నిసార్లు చేశాను, బీరవాళ్ళు పడుకుతావు, పెద్ద జమీందారి కొడుకునని చెప్తావు. సింగిల్ సిటిజన్షిప్ యాక్ట్ ఉంది ఇక్కడ ఆంధ్ర భారతదేశంలో. నీ కనీసం పరిజ్ఞానం లేదు నీకు. ఎక్కడ పుట్టావు, ఎక్కడ పెరిగావు, ఎక్కడ పోటీ చేస్తున్నావు? చిల్లర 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 వాగుడు. చట్టము రాజ్యాంగం చదువుకోవయ్యా, లేదంటే పంపిస్తాం మీకు రాజ్యాంగం, చదువుకో. అంతేగాని తెల్ల చొక్కా వేసుకొని వైసీపీలో చేరి ఆ బానిస కుక్కలాగా మాట్లాడుతానంటే మాత్రం సహించేది లేదు. జాగ్రత్త. ఇంతవరకు చాలా మర్యాద ఇచ్చాం మీకు.
ఏంటి, పిఠాపురంలో ఓడించకపోతే నా పేరు పద్మనాభ ముద్రగడ రెడ్డిగా మార్చుకుంటావా? మంచిది, మార్చుకో, ఈరోజే మార్చుకో. ఇక ఈ రోజు నుంచి మిమ్మల్ని ముద్రగడ పద్మనాభరెడ్డి అని పిలుస్తాం. ఎందుకంటే అలా పిలిస్తే నువ్వు నీ తనువు పులకరించిపోతుంది కదా. మీరు అనేక సందర్భాల్లో చెప్పారు, నేను కాపునాడు ఉద్యమాన్ని నడిపించడం వెనక ద్వారపురెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నాకు ఆర్థిక సహాయం చేశాడని గొప్పగా చెప్పుకున్నారు. మీకు మొదటి నుంచి కూడా రెడ్ల పాలేరుగా ఉండడం అలవాటైపోయింది. చాలా విషయాలు మీ మీ గురించి నాకు తెలుసు. గతంలో ఈ రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంలో మాజీ గవ ఒక గవర్నర్గా ఉంటూ ఆమె కాంగ్రెస్ అధిష్టానానికి మీ పేరు సూచిస్తే తమరు చేసిన నిర్వాహకం ఏమిటండి? నా పేరు వద్దండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే బాగుంటుంది అని స్వామి భక్తిని ప్రదర్శించిన వ్యక్తి ఓ ముద్రగడ. నీ గురించి తెలియంది కాదు. సో నువ్వు ఎప్పుడో మార్చుకోవాల్సింది పేరు ముద్రగడ పద్మనాభరెడ్డి. బాగుంది, పులకించు. పవన్ కళ్యాణ్ గారికి నీకు కంపారిజన్ ఏంటండి? ఆయన రెల్లి కులం ఎంత అవమానాలు పడుతుందో సమాజానికి అని వాళ్ళలో న్యూన్యతా భావాన్ని తగ్గించి వాళ్ళలో మోటివేషన్ తీసుకురావడానికి నేను రెల్లి కులాన్ని స్వీకరిస్తున్నాను అని ఒక సామాజిక దృక్పథంతో, ఒక సామాజిక స్పృహ బాధ్యతతో ఆయన అంటే తమరేమంటున్నారండి? పద్మనాభరెడ్డి అని మార్చుకుంటాను, ముద్రగడ పద్మనాభరెడ్డి అని అంటున్నారు. వా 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 వా, ఏమి క్యారెక్టర్ అండి, ఏమి ఆలోచన విధానము. నోరుంది కదా అని ఓట్లు అడిగితే తన్ని తరిమేస్తారు. ఈ భాష తగ్గించుకోండి. మీరు పదాలతో అంటారు, మేము చేతలతో చూపించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఓర్పుకి కూడా కొంత సహనం ఉంటుంది. మీరు ఎవరిని మెప్పించడానికి ఈ భాష మాట్లాడుతున్నారు? మీ మాస్టర్ని మెప్పించడానికా? మీరు జనసేన పార్టీలోకి రావడానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేశారు. మీరు ఇలాంటి రెడ్ల పాలేరనే తెలుసు మాకు, పార్టీకి పార్టీ దగ్గర సమాచారం ఉంది. పెద్ద కాపు నాయకుడు అని చెప్పుకుంటారు. మీ కాపు ఉద్యమం మీరు నిర్మించారా? తొంభై మూడులో రిజర్వేషన్ పోరాట సమి పోరాటాన్ని మీరు ఎలా హైజాక్ చేశారు నాకు తెలుసు. ఈ రాష్ట్రంలో అన్ని సామాజిక ఉద్యమాలు నా పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా నేను మాట్లాడుతున్నాను ముద్రగడ గారు. ఆ రోజు నల్లా సూర్యచంద్రరావు గారు చేసిన ఉద్యమాన్ని హైజాక్ చేశారు. Nalla Suryachandrarao, S G Ramarao advocate.